సత్య అయితే పూజ చేస్తూ ఉంటుంది. అలా నరసింహస్వామికి పూజ చేసి ముడుపు కడుతూ ఉంటుంది. అలా కడుతూ వాళ్ళ అత్తగారికి హారతిస్తూ ఉంటుంది. అలా హారతిస్తున్న వెంటనే దీపం కుంది పడిపోయి ఆ ముడుపంతా కాలిపోయి ఇదవుతూ ఉంటుంది. అది చూసి అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఇలా జరిగింది అని అయితే సత్య అయితే షాక్ అయ్యి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగింది అని అంటే, నువ్వు చేసిన చిన్న పొరపాటు వల్ల ఆ మూడు పేకం కాలిపోయింది అని వాళ్ళ మామగారు అయితే తిడుతూ ఉంటారు. వాళ్ళ అత్త అయితే ఏంటి అపశృతి జరిగింది అని అయితే అంటూ ఉంటాడు. ఇక సత్య అయితే అలా షాక్ అవుతూ ఉంటుంది. వాళ్ళ మామ అయితే నువ్వు చేసిన పనికి ఆ ముడుపంతా కాలిపోయి అగ్నికి ఆహుతి అయిపోయింది చూడు అని అయితే తిడుతూ ఉంటాడు. అది దానికి పంతులు గారిని పిలిపిస్తూ ఉంటాడు సత్య వాళ్ళ మామగారు. పంతులు గారు పిలిపించి పంతులు గారు ఇలా జరిగింది అని అయితే చెప్తూ ఉంటాడు. అలా జరిగిన దానికి వీళ్ళిద్దరు జాతకాలు చూపిస్తూ ఉంటే అప్పుడు చెప్తూ ఉంటాడు, ఏంటి వీళ్ళిద్దరు జాతకాలు చూసుకోకుండానే మేము పెళ్లి చేస్తారా, వీళ్ళిద్దరి మధ్యన దాంపత్యం సఖ్యత తక్కువగా ఉంది, చాలా బలహీనంగా ఉంది, మీరు ఎలా పెళ్లి చేశారు అని అడుగుతూ ఉంటాడు. మాకు వీడు ఎక్కడ ఛాన్స్ ఇచ్చాడులేండి, అలా అయిపోయింది అని అయితే అంటూ ఉంటాడు. ఇప్పుడైనా ఏదైనా పరిహారం చెప్పండి అని అడిగితే వీళ్ళిద్దరి మధ్యన దాంపత్యం లేదు, ఉన్నా అది తక్కువ కాలమే ఉంటుందని చెప్తూ ఉంటారు. అది విని సత్య క్రిష్ అయితే షాక్ అవుతూ ఉంటారు. మేము విడాకుల పైన సంతకం పెట్టినట్లు వీళ్ళకి తెలిసిపోతుంది ఏంటని అయితే భయపడుతూ ఉంటారు. ఇక పంతులు గారు అయితే అలా చెప్తూనే ఉంటారు. వీళ్ళకి పరిహారం చేయడానికైనా చాలా కష్టం, వీళ్ళిద్దరి మధ్య సఖ్యత లేనిది ఏం చేస్తాము అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి వాళ్ళ అత్తయ్య కూడా షాక్ అవుతూ ఉంటుంది.